ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనము ట్రాఫిక్ అవినీతి ప్రోగ్రామ్ చేస్తున్నామో చివరి రోజు గత నెల నెల రోజులుగా మోబాద్ ఎస్పీ గారి సంగ్రామ్ సింగ్ జీ గారి సూచన మేరకు టోటల్గా మనము ప్రతి సెంటర్లో కూడా హెల్మెట్ యూజ్ యూసేజ్ గురించి అదేవిధంగా కారు కంపల్సరీ మనం సీట్ బెల్ట్ పట్టుకుంటా ఏం చేయాలని చెప్పేసి తర్వాత ట్రంకర్ డ్రైవర్ చెక్ చేయడం జరిగింది దీంట్లో పెద్ద ఎత్తున చాలామంది కల్పించినాము ఈ రోజు ఆఖరి రోజు కాబట్టి దీనికి ప్రజలు ఒక పెద్ద మనం ఇప్పుడిప్పుడు డెవలప్ అయ్యే సిటీ కాబట్టి కొత్త కొత్త సిటీలోకి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా రోడ్డు రోడ్డు యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటించాలి పోలీసు సహకరించాలి వాళ్ళ జీవితం చాలా విలువైంది ఫస్ట్ మన ఒక యాక్సిడెంట్ అయిందంటే ఆ కుటుంబం రెండు కుటుంబాలు పాడైతే ఒకటి చనిపోయిన కుటుంబం పాడైతే రెండోది యాక్సిడెంట్ చేసే కుటుంబం పాడైపోతాయి కాబట్టి ఆర్థికంగా లాస్ అవుతారు కాబట్టి మన ఆరోగ్యం ఉండాలంటే సమాజం మంచిగా ఉండాలని చెప్తే దొద్దులు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి దాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించడం కోసం ప్రోగ్రామ్ చేయడం జరిగింది పట్నం ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ తీసాము దీనికి ఆటో సంఘాల వల్ల తర్వాత మోటర్ సైకిల్ మన మాస్టాన్తో టౌన్ సీఏ గారు రూరల్ సీఏ గారు అదేవిధంగా రూరల్ సిబ్బంది టౌన్ సిబ్బంది దక్షిత యాజమాన్యం వాళ్ళ పిల్లలు కూడా భారీ ఎత్తున వచ్చి చాలా సంతోషకరంగా ప్రోగ్రాం పార్టిసిపేట్ చేశారు వాళ్ళందరికీ కూడా నేను డిపార్ట్మెంట్ తరఫున బండి తరఫున ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కళ్ళు కూడా దీని యొక్క సదుద్దేశంతో తీసుకొని హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయాలని చెప్పేసి కోరుతున్నాను ఎందుకంటే వారి జీవితంలో వాళ్ళ పిల్లల జీవితం భాష్యత దేశ భాషతో అంతా కూడా పిల్ల మన మన చేతుల్లో ఉంటుంది మనం సక్రమంగా ఉంటే సక్రమంగా డ్రైవ్ చేస్తే మన ఎంత మంచి డ్రైవర్ ఎదుటి వాళ్ళు మంచిగా ఉన్న రూల్ లేదు కాబట్టి మనం ప్రికాషన్స్ డ్రైవ్ చేస్తే చాలా ఆరోగ్యంగా మన ఇంటికి వెళ్తాం సురక్షిత ప్రయాణం చేయాలని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా మంచిగా కోరుకుంటూ ముగిస్తాం థ్యాంక్ యూ